మిల్లీ మేకర్ల కూర వండుతున్నాం, నచ్చితే మీరు కూడా చేసుకో. కావలసిన పదార్థాలు: మిల్లీ మేకర్లు, టమాటా, ఉల్లిపాయలు, ఉప్పు, కారం పొడి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పోపు గింజలు, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, గరం మసాలా, కొత్తిమీర. రెండు చెంచాలు నూనె పోసుకోవాలి. మిరపకాయలు వేసుకోవాలి, పోపు గింజలు వేసుకోవాలి, ఉల్లిపాయలు వేసుకోవాలి, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి వేసుకోవాలి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒక పది నిమిషాలు నానబెట్టుకొని మిల్లి మేకర్లు వేసుకోవాలి. తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి, టమాటాలు వేసుకోవాలి, గరం మసాలా వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. కూర అయితే అయింది, గ్యాస్ బంద్ చేస్తున్నా. కూర అయితే రెడీ అయింది. సపోర్ట్ చేయండి. మీరు చూస్తుర్రు కానీ సపోర్ట్ చేస్తలేరు, సపోర్ట్ చేయాలి.